Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ మీరైతే ఈ టమోటో క్రాప్ చూస్తున్నారు కదండి, చాలా హెల్దీగా, గ్రీనిష్గా, గ్రోతింగ్ అయితే సూపర్గా ఉంది అని చెప్పొచ్చు. అండ్ ఆకు ఎక్కువగా ఉండడం వలన మనకు ఈల్డింగ్ అనేది సరిగా కనపడడం లేదు కానీ బట్ తోట అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. క్రాప్ కూడా అంటే ఈల్డింగ్ కూడా సూపర్గా ఉంది అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక ఫార్మర్ అన్న నేమ్ విషయానికి వస్తే కనుక రామచంద్ర అండి, బాగేపల్లి తాలూకా, చిక్బలాపూర్ డిస్టిక్ అండ్ బిల్లూరు పోస్ట్ అండి, కొత్తూరు విలేజ్. ఇక ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రామచంద్ర and village name Kothur village, Billur post అనమాట. అండ్ ఈ ప్లాంట్స్ వచ్చేసి 5000 మొక్కలు అనమాట. సీడ్స్ వెరైటీ వచ్చేసి ఆశుతోస్ అండి. అండ్ 65 డేస్ అయిందండి. మీరు చూస్తున్నారు ఈ తోటనైతే ఎంత హెల్దీగా ఉందో, ఎంత గ్రీనిష్గా ఉందో. ఈల్డింగ్ కూడా అంతే హెల్దీగా అండ్ హెవీగా పట్టుకుంది అని చెప్పారనమాట. ఆకు ఎక్కువగా ఉండడం వలన మనకి కనిపించడం లేదు కానీ సో చాలా అంటే చాలా మంచిగా వచ్చింది అని చెప్పారు ఫార్మర్ అన్న. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక్కడైతే మీకు చూపిస్తున్నారు, కనిపిస్తుంది అనుకుంటున్నాను, టమోటాలు అయితే ఎంత నీట్గా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనుకుంటే మొబైల్ నిలువునా కాకుండా అడ్డం పట్టుకొని వీడియో తీయండి. ఈ విధంగా యూట్యూబ్లో ఫుల్ స్క్రీన్ అనేది వస్తుంది. అండ్ చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు మొబైల్ నిలువునా పట్టుకొని వీడియో తీస్తున్నారు, అది ఆఫ్ స్క్రీన్ మాత్రమే వస్తుంది. ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఎక్కువగా ఓన్లీ టమోటా వాళ్ళ టమోటా క్రాప్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నారు. అండ్ మీరు అంటే మీ విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారంటే చాలా వరకు యూజ్ అవుతుందండి ఫార్మర్స్ అన్న వాళ్ళకు. సో గమనించగలరు ఈ విషయాన్ని. And thank you for watching this video.